Leo devotional ప్రేక్షకులకు నమస్కారం. నేను మీ లాలిత్య. ఇప్పుడు ఈరోజు బర్త్ నెంబర్ ఫైవ్ ఉన్న వాళ్ళు ఎలా ఉంటుంది, వాళ్ళ సక్సెస్ రేట్ అవ్వనివ్వండి, వాళ్ళ లక్కీ డేస్ అవ్వనివ్వండి, ఇలాంటి అన్ని అంశాలకి సంబంధించి మనతో పాటు శ్రవంతి గారు ఉన్నారు, న్యూమరాలజిస్ట్. ఆవిడతో మాట్లాడి తెలుసుకుందాం. హాయ్ అమ్మా,
నమస్తే లాలిత్య.
చెప్పండి అమ్మా, ఫైవ్ ఫైవ్ బర్త్ నెంబర్ ఉన్న వాళ్ళకి ఎలా ఉంటుంది లైఫ్?
నెంబర్ ఫైవ్ అనే వాళ్ళది బాగుంటుంది.
మనం అనుకున్నాం.
బాగుంటుంది ఎందుకంటే అన్ని నెంబర్స్లోకి వెళ్ళా కొంచెం ఫ్రెండ్లీ నెంబర్, ఏ ప్లానెట్స్కైనా కూడా సూటబుల్ అయ్యే నెంబర్ ఫైవ్ అని చెప్పుకోవచ్చు.
ఓకే ఓకే ఫైవ్
అంటే మీకు చాలాసార్లు చెప్పే ఉంటాను, ఎవరైనా డేట్ ఆఫ్ బర్త్ లేని వాళ్ళని కూడా మనం నెంబర్ ఫైవ్ సిరీస్లో సిగ్నేచర్ కరెక్షన్ చేసేస్తామని కూడా చెప్పాను కదా.
ఫైవ్లో పెడతాము, చేస్తామని. కరెక్ట్, అవును.
సో అన్ని ప్లానెట్స్కి ఫ్రెండ్లీ నెంబర్ అనమాట ఫైవ్. ఐదో తారీఖు అంటే ఏ నెలలో అయినా కానీ ఫిఫ్త్కి కానీ ఫోర్టీన్త్ కానీ ట్వంటీ థర్డ్ కానీ పుట్టిన వాళ్ళు ఫిఫ్త్లోకి వస్తారు.
ఓకే
వీళ్ళు బ్లెస్డ్ అని చెప్పుకోవచ్చు. అంటే కమ్యూనికేషన్ స్కిల్స్లో మాట్లాడడంలో చాలా నేర్పరులు.
okay ఓకే
ఎదుటి వాళ్ళు మాట్లాడడం అనేది చాలా వెన్నతో పెట్టిన విద్య అనమాట.
ఓకే
చాలా అనర్గళంగా మాట్లాడగలుగుతారు. ఏదైనా దీని గురించి చెప్పండి అంటే ఒక నిమిషం చెప్పాల్సింది పది నిమిషాలు చెప్పగలుగుతారు. దాన్ని ఎలాబరేట్ చేయగలిగే వక్తలు అనమాట.
okay elaborate చేసి అదే
ఎవరైనా కానీ నించొని వింటారు, వీళ్ళు ఏం మాట్లాడుతున్నా కూడా వీళ్ళు ఏం మాట్లా అలా ఉండిపోతారు, అలా అలా ఉండిపోతారు అలా.
అట్రాక్టింగ్ అనేది మాటతో
సో అవతల వాళ్ళని కట్టుపడేస్తారు వాళ్ళ మాటలతో.
ఓకే
బోర్ కొట్టదు అసలు వీళ్ళు మాట్లాడుతుంటే వినడానికి, అస్సలు బోర్ అనిపించదు. అంటే కమ్యూనికేషన్ స్కిల్స్ ఈ రోజుల్లో మాకు మాట్లాడడం రాదు, నేర్చుకుందాం నేర్చుకోవడానికి వెళ్తాం అనుకునే రోజులు అనమాట.
ఓకే ఉన్నాయి. అవును.
అలా అలా వీళ్ళు బార్న్ బ్లెస్డ్ అనమాట. వీళ్ళకి మా పుట్టుకతోనే మాట్లాడడం అనేది వచ్చు వీళ్ళకి.
Okay speakers. ఓకే
ఇంకోటి ఏంటంటే అవతల వాళ్ళకి ఎక్స్ప్లెనేషన్ కూడా అంత బాగా చేస్తారు. మంచి టీచర్స్ ఉంటారు, మంచి టీచర్స్ ఉంటారు వీళ్ళు.
ఓకే ఓకే సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు.
అదే అదే టీచర్ కదా ఆయన, ఫిఫ్త్ సెప్టెంబర్ అనుకుంటా ఆయనది.
ఓకే, ఫోర్టీన్త్, రైట్. ఓకే, అవును, అయింది ఫిఫ్త్ సెప్టెంబర్.
అలానే కదా టీచర్స్ డే చేసింది.
అవును, చేస్తారు.
సో అట్లా నెహ్రూ గారు ఫోర్టీన్త్, జవహర్లాల్ నెహ్రూ గారు కూడా ఫోర్టీన్త్.
ఫోర్టీన్త్, అవును అవును.
వీళ్ళు ఇంకోటి ఏది చెయ్యాలనుకుంటే దాన్ని షూర్ షార్ట్గా చేయగలుగుతారు.
ఓకే
అంటే వంద మంది ఉన్నా కూడా కన్విన్స్ ఈజీగా చేయగలుగుతారు.
ఓకే, ఎదుటివాడిని
నేను ఇది చెయ్యాలనుకుంటున్నాను, ఎందుకు చేయాలనుకుంటున్నావు, ఇది ఇలా అలా కాదు, రీజన్ బాగా చెప్తారు.
రీజన్ ఇది
అవతల వాళ్ళు నీకు మాట్లాడనివ్వరు, అంత బాగా కన్విన్స్ చేస్తారు.
ఓకే
ఇంకోటి వీళ్ళ దాంట్లో చెప్పుకోవాల్సింది ఏంటి అంటే అంత పాజిటివ్గానే ఉంటుంది. ఒక్కటే ఒకటి ఏంటంటే అందరూ నాలాగానే ఉంటారు అనుకునే మనస్తత్వం ఉంటుంది.
ఓకే,
నేను మిగతా వాళ్ళందరూ కూడా నాలాగానే ఆలోచిస్తారులే, నాలానే ఉంటారులే అని అని అనుకుంటారు.
ఉంటారులే. ఓకే, అది రాంగ్ పర్సెప్షన్ అది.
అలా అనుకోకూడదు కదా.
అవును.
ఆహ్, ఫ్రెండ్‌షిప్ కూడా బానే చేస్తారు. ఆచితూచే చేస్తారు ఫ్రెండ్‌షిప్. అంటే వీళ్ళతో ఎలా మాట్లాడాలి, ఎలా ఎవరితో మాట్లాడాలి, ఏంటి అనేది ముందే డిసైడ్ అయిపోతారు.
ఓకే. సెలెక్టెడ్‌గా. ఓకే.
దూరం పెట్టాలంటే పెడతారు, దగ్గర తీసుకోవాలను దగ్గర ఉండాలి అనుకుంటే దగ్గర ఉంటారు.
హ్మ్. హ్మ్.
బానే ఉంటుంది. ఒకటే ఒకటి ఏంటంటే వీళ్ళలో ఉన్నది కన్విన్సింగ్, అందరినీ కన్విన్స్ చేసుకొని అందరినీ కలుపుకుపోదాం అనుకుంటూ ఉంటారనమాట.
ఉంటారు. ఓకే.
దానివల్ల అందరు కన్విన్స్ అవ్వడం అనేది కష్టం కదా!
కలవరు. కరెక్ట్. కష్టం.
మాక్సిమం వీళ్ళు చేస్తారు. దానివల్ల టైం వేస్ట్ అవుతుంది కదా!
అవును.
ఇప్పుడు గుంపులో ఒక నలభై మంది ఉన్నారు. ముప్పై ఐదు మంది వాళ్ళ మాట వింటే సరిపోతుంది కదా అనుకోరు.
అనుకోరు.
ఆ ఐదుగురిని ఎందుకులే వదిలేయడం అనుకుంటారు.
హ్మ్. కరెక్ట్. కరెక్ట్.
దానివల్ల టైం వేస్ట్ అవుతుంది.
హ్మ్.
ఇంకోటి ఏంటంటే ప్రతి ఒక్కళ్ళని కన్విన్స్ చేసుకుంటూ వెళ్తే లైఫ్‌లో మనది మనం కోల్పోతాం ముందు ఫస్ట్.
కరెక్ట్. కరెక్ట్. అవును.
ఎవరికో ఒకళ్ళకి ఇప్పుడు పది మంది ఉంటే ఎవరికో ఒకళ్ళకి నచ్చకుండా ఉ- ఉండడం అనేది కామన్ ఈ రోజుల్లో.
నచ్చకుండా. కామన్ ఆబ్వియస్‌లీ నచ్చదు. అవును.
హ్మ్. సో, అట్లా ఆహ్, అలా అదొక్కటి మానుకుంటే వీళ్ళ లైఫ్ బావుంటుంది.
హ్మ్.
లేకపోతే వీళ్ళకి నేను నచ్చలేదా, వీళ్ళకి నేను నచ్చలేదా అని వంద సార్లు దాని గురించే ఆలోచించడం. టైం వేస్ట్ కదా!
అవును.
అట్లా.
మనసు కూడా పాడైపోతుంది.
ఎందుకు నచ్చలేదు, ఎందుకు నచ్చలేదు అని దాని గురించి బాధపడడం ఇవన్నీ అనవసరమైన విషయాలన్నమాట.
బాధపడ్డం. రైట్.
అవొక్కటి వీళ్ళు గనక ఆపేసుకుంటే వీళ్ళు చాలా మంచి లైఫ్ ఉంటుంది వీళ్ళకి. లీడ్ బావుంటుంది.
ఓకే.
వీళ్ళు ఎక్కువగా హ్మ్, అంటే ఎవరిని పూజించాలి అంటే విష్ణువుకి సంబంధించిన వాళ్ళని ఎక్కువగా పూజించాలి.
Vishnumurthy. Okay.
విష్ణు సహస్రనామం చాలా మంచి రిజల్ట్ ఇస్తుంది వీళ్ళకి.
ఓకే.
వీళ్ళు చదవడం కూడా చాలా ఫాస్ట్‌గానే, అందరికంటే చదవడం స్టార్ట్ చేశారు అంటే అందరికి ఫిఫ్టీన్ మినిట్స్ పడితే వీళ్ళకి టెన్ మినిట్స్ పడుతుంది.
ఓకే.
అంటే ఆహ్, స్పష్టత ఎక్కువ ఉంటుంది వాళ్ళకి.
మన స్పీకర్స్ ఆ! ఓకే. హ్మ్.
స్పష్టత ఉంటుంది బాగా.
హ్మ్.
ఆ స్పష్టత వల్ల కూడా తొందరగానే తొందరగానే వస్తుంది వినడం వినడం కానీ చదవడం కానీ. సో విష్ణు సహస్రనామం మీద ఎక్కువ, వెంకటేశ్వర స్వామి మీద బాగా ఫోకస్ చేస్తే కనుక ఆయనని ఎలా పూజించాలి, దైనందిన జీవితంలో ఎలా ఆ పూజని ఆకళింపు చేసుకోవాలి, మనం ఎట్లా ఇన్వాల్వ్మెంట్ ఉండాలి.
హ్మ్. నమ్మడము, పూజించడము. హ్మ్. ఓకే.
ఏదో వెళ్ళాము తిరుపతికి వెళ్ళాము ఒకసారి అలా అని కాకుండా దైనందిన జీవితంలో వెంకటేశ్వర స్వామికి సంబంధించిన పూజ మనం ఎట్లా చేసుకోవాలి.
కాదు. అవును.
వీళ్ళకి వెడ్నెస్డే బాగా కలిసి వస్తుంది, సాటర్డేస్ కూడా బాగానే కలిసి వస్తాయి.
ఓకే. వెంకటేశ్వర స్వామి ఆబ్వియస్‌లీ.
సాటర్డేస్ కూడా బాగానే కలిసి వస్తాయి. ఆల్మోస్ట్ ఒక్క ట్యూస్డే ఒక్కరోజే నేను ఏది చేయనివ్వను వీళ్ళని.
మంగళవారం. ఓకే.
ఏదైనా చేస్తే కనుక మంగళవారం మంగళవారం చేయకుండా ఉంటే సరిపోతుంది.
ఉంటాయి సెంటిమెంట్స్. మంగళవారం సెంటిమెంట్స్ వీళ్ళకి వర్తిస్తాయన్నమాట. ఓకే.
సండే కొద్దిగా పడదు.
Okay.
Wednesday, Thursdays, Fridays, Saturdays ఇంకా నాలుగు రోజులు ఉన్నాయి <laughs> శుభ్రంగా ఏ పని చేసుకోవడానికైనా.
అంతే. అవును. చేసుకోవడం.
మండే కూడా, మండే మంచి ఫ్రెండ్ అనమాట.
ఓకే. అవును.
Monday two and five are good friends.
హ్మ్. Okay.
Monday కూడా బాగుంటుంది.
ఓకే.
వీళ్ళకి లక్కీ కలర్స్ వచ్చేసి గ్రీన్ అసలు వాడనివ్వను నేను.
ఓకే.
గ్రీన్ అనేది అవ్వడానికి మెర్క్యూరీ అయినా పచ్చ హ్మ్, రాయి ఎవరైనా అడిగినా కూడా పచ్చ పెట్టుకోవచ్చు అని చెప్తారు మామూలుగా మెర్క్యూరీకి సంబంధించి.
అవును అవును
అయినా కూడా నేను గ్రీన్ వాడనివ్వను.
ఓకే
గ్రీన్ నెగటివ్ కలర్ అనే చెప్పుకోవచ్చు. వీళ్ళకి వైలెట్ షేడ్స్ ఎక్కువ బాగా పడతాయి.
violet okay
Violet shades, all light colours, ash colours అట్లాంటివి బాగా బాగుంటాయి వీళ్ళకి.
okay ఓకే
సో అది ఫైవ్ నెంబర్కి.
five number ఉన్న వాళ్ళది ఇది.
ఇక లక్కీ డేట్స్ అంటే మీరు చూసుకోవచ్చు, fifth, fourteenth, twenty third, second dates కూడా మంచివి, combination Use చేసుకోవచ్చు.
Okay combination, second combination. ఓకే
రెండో తారీఖు, పదకొండో తారీఖు, అట్లనే ఇరవయో తారీఖు, ఇరవై తొమ్మిది ఆ డేట్స్ కూడా యూస్ చేసుకోవచ్చు.
okay use చేసుకోవచ్చు.
అది ఐదో ఐదో నెంబర్ గురించి చెప్పాలి అని అంటే కొద్దిగా మన ఎంత మీరు కలుపుగోలుగా ఉన్నా కూడా ఎవరు ఏంటనేది పూర్తిగా వాళ్ళ వాళ్ళ లైన్లోకి వెళ్ళిపోయి మీరు ఆలోచించే విధానం మార్చేసుకొని మీ లైన్లోకి వాళ్ళు వస్తారు, ఎప్పుడో అప్పుడు వస్తారు, దాందేముందిలే.
ఓకే, ఫైవ్ బర్త్ నెంబర్. అవును, ఎదుటివాడు అలా ఉండరు, టైం పట్టచ్చు, బట్ హ్యాపెన్స్.
వీళ్ళు నమ్మినా కూడా ప్రేమించినా కూడా అతిగా ప్రేమిస్తారనమాట. ఇంకా వాళ్ళ ఎట్లా ఉంటుందంటే వాళ్ళ దగ్గర నుంచి రెస్పాన్స్ లేకపోయినా కూడా ఎక్స్పెక్ట్ చేస్తారు ఎప్పుడు.
ఓకే వస్తు ఓకే
అలాంటివి ఏమీ పెట్టుకోకుండా మీ మీ పనేదో మీరు చేయండి, అవతల వాళ్ళు చేసే పనిని వాళ్ళు చేయనివ్వండి, let them do.
అంతే,
వాళ్ళ పని మీరు మీరే చేయాలి, మీ పని మీరు చేయాలంటే కష్టం కదా.
కష్టం. అవును.
అదొక్కటి మానుకుంటే five is the best number in all the numbers.
okay
ఇది ఐదో గురి ఐదో నెంబర్ గురించి వాళ్ళకి ఇది మనం చెప్పుకోవచ్చు.
ఓకే, చూసారు కదండి, నంబర్ ఫైవ్ బర్త్ నెంబర్గా ఉండి వాళ్ళు తీసుకోవాల్సిన రెమెడీస్ కానివ్వండి, అతిగా ఎవరిని నమ్మకుండా ప్రేమించకుండా ఉంటే వాళ్ళ లైఫ్లో అన్ని సక్సెస్ చూడొచ్చు. మరో నెంబర్తో మళ్ళీ కలుసుకుందాం.